ఏమిరా అరుణ?
శ్రీ పుంజాల శివశంకర్ గారి తొంభై ఆరవ జయంతిని పురస్కరించుకొని సిరిసిల్ల పట్టణంలో ఈరోజు వారి జయంతి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం మనందరికీ ఎంతో శుభదాయకం. ఎందుకంటే బీసీలు ఎక్కువ వరకు వెనుకబడి ఉన్నారు ఈ దేశంలో అని ఆ రోజులోనే కేంద్ర స్థాయిలో పోరాటం చేసి వారు కేంద్రంలో మంత్రిగా ఉండి తను ఏదైతే కష్టాలు పడ్డాడో ఆ కష్టాలు ఇంకా పేద ప్రజలకు ఎవరికి రావద్దనే ఉద్దేశంతో బీసీలకు ఇంత శాతం రిజర్వేషన్ కావాలని ఆ రోజులోనే పోరాటం చేసి బీసీల రిజర్వేషన్ సాధించిన మహనీయుడు శ్రీ శివశంకర్ గారు. అందుకే ఈరోజు అందరికీ మనకు ఒక శుభపరిణామం. వారికి నివాళులు అర్పించుకుంటూనే బీసీలందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్లకు ఆద్యుడు తనే కనుక ఎప్పుడు వారిని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా మా మున్నూరు కాపు ఫంక్షన్ హాల్లో వారి జయంతి ఉత్సవాలు చేయడం జరిగింది ఇదే కార్యక్రమం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మా ఫంక్షన్ హాల్లో పెళ్లి ఉండడం వల్ల అన్నగారి ఆధ్వర్యంలో ఇక్కడ గడ్డం నరసన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. బీసీలు తను కష్టపడే సమయంలోనే ఇంతకుముందే మన అన్నగారు చెప్పినట్టు కష్టానికి ఎన్ని రకాలుగా చదువుకోవాలన్నా డబ్బుల ఇబ్బందులు, అన్ని రకాల ఇబ్బందులు, రిజర్వేషన్లు లేకపోవడం వల్ల సీట్లు లేకపోవడం, ఇవన్నీ వెనుకబడిన కులాల వారికి ఇబ్బందులు అవుతున్నాయనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే మనకు బీసీలందరికీ, వెనుకబడిన వర్గాలందరికీ రిజర్వేషన్ కావాలి, విద్యలో, రాజకీయాల్లో, ఉద్యోగాల్లో రిజర్వేషన్ కావాలనే ఉద్దేశంతో తను పోరాటం చేసి చివరికి వారు సాధించగలిగారు. వారి స్ఫూర్తితోటనే ఈరోజు రాహుల్ గాంధీ గారు యాత్ర చేయడమైనా మన రేవంత్ రెడ్డి గారు కూడా కులగణన చేసి బీసీల రిజర్వేషన్ మీద పోరాటం చేసి యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో చట్టసభలో మన అసెంబ్లీలో పాస్ చేయించి గవర్నర్ గారు ఆమోద ముద్ర వేయించి ఢిల్లీకి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. అంటే ఆ రోజులో తన పోరాటమే ఇప్పటికీ ఇంకా మన బీసీలందరం పోరాటమే చేస్తూనే ఉన్నాం. ఇంకా పూర్తి స్థాయిలో మనకు రిజర్వేషన్లు కానీ మన హక్కులు కానీ పూర్తి స్థాయిలో సాధించుకోలేదని దేనికైనా వారి స్ఫూర్తి కనుక దాన్ని స్ఫూర్తిగా తీసుకొని కేంద్ర ప్రభుత్వం కూడా రేపు జరిగే సర్వేలో కులగణన మన ఏదైతే జనాభా లెక్కింపు ఉందో దాంట్లోనే కులగణన కూడా చేస్తామని కేంద్రం కూడా ప్రకటించడం జరిగింది. అలాంటి గొప్ప నాయకుడు ఆ రోజుల్లోనే ఈ బీసీ రిజర్వేషన్లకు నాంది వేసి పునాది పలికారు, పునాది వేశారు, నాంది పలికారు. అందుకోసం ఇతన్ని ప్రతి సంవత్సరం మనం గుర్తుంచుకుంటూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళుకుంటూ రేపు రాబోయే యువతరానికి వారు స్ఫూర్తిగా ఉండి వారి పోరాట దారిలోనే అందరూ నడవాలని దాన్ని కోరుకుంటూ వారికి.
ఈరోజు దివంగత కేంద్ర మాజీ మంత్రివర్యులు, బలహీన వర్గాల ఆరాధ్య దైవంగా భావించబడేటువంటి న్యాయ కోవిదుడు, దివంగత ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారికి అత్యంత నమ్మకమైనటువంటి వ్యక్తి, విద్యావంతుడు, గవర్నర్గా పనిచేసి బీసీల రిజర్వేషన్ల కోసం అహర్నిశలు కృషి చేసి జవహర్లాల్ నెహ్రూ కాలం కానుంచి కృషి చేసి అసువులు బాసినటువంటి త్యాగధనుడు గౌరవ పుంజాల శివశంకర్ గారి తొంభై ఆరవ జయంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ జిల్లా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో, అధ్యక్షులు బొప్పదేవయ్య గారి ఆధ్వర్యంలో అన్ని కులాలు, అన్ని వర్గాలకు, అంటే కులానికి అతీతంగా అన్ని వర్గాలు, అన్ని కులాల యొక్క ఆరాధ్యునిగా భావించుకొని వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించి వారు చేసినటువంటి సేవలను ఈరోజు స్మరించుకునేటువంటి అవకాశం ఈ సందర్భంగా తీసుకుంటా ఉన్నాను. శివశంకర్ గారు చాలా కష్టపడి పేదరికాన్ని, అట్టడుగు స్థాయి పేదరికాన్ని అనుభవించి ఆ పేదరికం నుంచి ఒక చైతన్యవంత స్ఫూర్తితోని, ఒక చైతన్యవంతమైనటువంటి వ్యక్తిగా, ఒక కసితోని ఒక ఉన్నత విద్యావంతునిగా ఎదిగి చాలా కష్టాలు ఎల్లదీసినటువంటి మహనీయుడు. వారి జీవిత చరిత్ర చూసినట్టయితే వారు చదువుకోలేనటువంటి పరిస్థితుల్లో నాందేడు ఉన్నత విద్యాభ్యాసానికై వెళ్ళి డబ్బులు లేక రైల్వే స్టేషన్లలో ఉంటూ కూలీ నాలి పని చేస్తూ చదువుకున్నటువంటి వ్యక్తి. వారు ఆ కష్టపడి ఈరోజు సమాజానికి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తిగా ఎదిగిండ్రు. వారి యొక్క స్ఫూర్తిని, వారి యొక్క త్యాగ నిరతిని తర్వాత వారు ఎదిగిన తర్వాత నాతోనే ఈ సమాజం ఇట్లా ఉండిపోవద్దు, రాబోయే తరాలకు బలహీన వర్గాల బిడ్డలందరూ కూడా రాబోయే రోజుల్లోపట రాజ్యాంగపరమైనటువంటి రిజర్వేషన్లు లభించాలి అని చెప్పి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే వారు ఒక అవకాశం తీసుకొని జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గరికి వెళ్ళి బీసీల యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి దేశవ్యాప్తంగా, ఒక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశ వ్యాప్తంగా బలహీన వర్గాల ప్రజలందరూ కూడా, బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా దీన పరిస్థితిలో ఉన్నారు. వారికి ప్రత్యేకమైన రిజర్వేషన్లు విద్యలో, ఉద్యోగాల్లో కల్పించాలి అనేటువంటి ఆకాంక్షతోని, ఒక దృఢమైనటువంటి సంకల్పంతో జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గరికి వెళ్ళి వారిని ఒప్పించి ఆ రోజు రిజర్వేషన్లకు ఆద్యుడైనటువంటి గౌరవ శివశంకర్ గారు. వారు ఒక్కరే, నేను ఒక్కనే వెళ్ళాలని కాదు, ఆ రోజు వారితో పాటు కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని, ఇంకొక ఇద్దరు సాయన్న అనేటువంటి ఇంకో ఇద్దరిని, ముగ్గురిని తీసుకొని వెళ్ళి మరి రిజర్వేషన్ల కోసం పోరాటం చేసినటువంటి మనిషి శివశంకర్ గారు. వారు కేంద్ర మంత్రిగా పనిచేసినప్పుడు మరి ఇంతటి అవకాశం మళ్ళీ రాదు అనేటువంటి దాంట్లో న్యాయశాఖ మంత్రిగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు వారిని వారికి న్యాయశాఖ ఇచ్చినప్పుడు విదేశీ వ్యవహారాలు ఇచ్చిండ్రు, మానవ వనరులు ఇచ్చిండ్రు, ఏ శాఖనిచ్చినా సమర్థవంతంగా పనిచేసినటువంటి శివశంకర్ గారు న్యాయశాఖ మంత్రిగా ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి ఆ రోజు రిజర్వేషన్ల చట్టాన్ని తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ నేటి తరం అంతా కూడా శివశంకర్ గారి జీవిత చరిత్రను చదివి వారిని స్ఫూర్తిగా తీసుకొని నేడున్నటువంటి యువత కూడా అన్ని బడుగు బలహీన వర్గాల యువత విద్యార్థులంతా కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి విద్యావంతులుగా, ఉత్తమమైనటువంటి వ్యక్తులుగా ఎదగటానికి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, సిరిసిల్ల పట్టణం జిల్లా కేంద్రం, ఈ జిల్లా కేంద్రంలో శివశంకర్ గారి యొక్క విగ్రహాన్ని నెలకొల్పుటకు మన స్థానికంగా ఉన్నటువంటి మన కాంగ్రెస్ నాయకులు కానీ పెద్దలను కానీ అన్ని కులాల వారిని కలుపుకొని, ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీలు అందరినీ కలుపుకొని శివశంకర్ గారి విగ్రహాన్ని నెలకొల్పుటకు మన పెద్దలు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారి సహకారం తీసుకొని, కేకే మహేందర్ రెడ్డి గారి యొక్క సహకారం తీసుకొని సిరిసిల్ల మన జిల్లా కేంద్రంలో వారి విగ్రహాన్ని నెలకొల్పుటకు అందరం ముందుకు వస్తామనేటువంటి రావాలని అందరినీ కోరుకుంటూ ముందుండి ఒక మంచి భావి తరాలకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా వారి విగ్రహాన్ని నెల నెలకొల్పాలని, నెలకొల్పుటకు అందరూ ముందుకు రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈరోజు రవీంద్ర భారతి హైదరాబాద్లో కూడా ఈ తొంభై ఆరవ జయంతి సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు అత్యధిక సముచితమైనటువంటి స్థానం కల్పించి రిజర్వేషన్ల కోసం, అంటే శివశంకర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని, అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని, జ్యోతిరావు పూలే గారిని స్ఫూర్తిగా తీసుకొని రేవంత్ రెడ్డి గారి రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ల కోసం మరి ఎంతో కష్టపడుతున్నటువంటి ముందుకు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన వారి ముఖ్య అతిథిగా ఈరోజు రవీంద్ర భారతిలో కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి మన బీసీ ముద్దుబిడ్డ బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి అధ్యక్షతన ఈరోజు రవీంద్ర భారతిలో కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా వారు చేసిన సేవలను మరొకసారి స్మరించుకుంటూ వారికి అందరి తరఫున సిరిసిల్ల ప్రాంత ప్రజలందరూ అందరి తరఫున ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం. గౌరవ శివశంకర్ గారు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ వారు కేంద్ర మంత్రి తర్వాత జాతీయ కాంగ్రెస్ పార్టీలో ఓబీసీ విభాగానికి అధ్యక్షులుగా ఉండి, అంటే బీసీ సెల్ కాంగ్రెస్ బీసీ సెల్కు జాతీయ అధ్యక్షునిగా ఉండి వారు ఉన్నప్పుడే ఈ రాష్ట్రంలో ముఖేష్ గౌడ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సెల్ అధ్యక్షులుగా ఉండి, ఆనాడు ఆ కాలంలో వారు జాతీయ అధ్యక్షులుగా, ముఖేష్ గౌడ్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా, నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్ అధ్యక్షునిగా పనిచేసే అవకాశం వచ్చింది. ఆ సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై రెండు మన రెండులో వారితోని కలిసేటువంటి అవకాశం వచ్చిందని ఈ సందర్భంగా స్మరించుకుంటూ, వారు ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు, వారు నన్ను వెన్ను తట్టి ప్రోత్సహించినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటాము.